Hi hello welcome back to our channel. ఈరోజు అయితే లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ అయితే చేయబోతున్నానండి. సో పైన వచ్చేసి బాడీకి net cloth plus satin plus lining, కింద వచ్చేసి మనకి ఇదండి బాడీకి వచ్చే క్లాత్. సో టోటల్లీ నెట్. మనకి కింద వచ్చేసి organza cloth and crepe cloth. So measurements అయితే తీసుకున్నాను. మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఫ్రాక్ అయితే కటింగ్ చేయాలి. సో ఫస్ట్ అయితే బాడీకి ఒక ఓన్లీ బాడీకి వచ్చేసి లైనింగ్ అయితే తీసుకున్నాను. సో ఇది అయితే క్రేప్ క్లాత్ అండి, కింద స్కర్ట్ పార్ట్కి అయితే లైనింగ్. సో చాలా ఈజీగా అయితే కటింగ్ చేసుకోవచ్చు. సో ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఇంచెస్ అండి. నడుం లూజ్ వచ్చేసి twenty three inches. So twenty three inches అంటే ఇప్పుడైతే బాడీ పార్ట్ అయితే కటింగ్ చేసుకుందాము. కింద అయితే ఒకటి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ బాడీ పార్ట్కి బాడీ లెంత్ అయితే తీసుకుందామండి. సో బాడీ లెంత్ వచ్చేసి fourteen and half inches. So fourteen and half ఇంచెస్కి మనము ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సో దేనికైనా కూడా వన్ ఇంచ్ అనేది జాయింటింగ్స్ కంపల్సరీగా వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. సో ఇక్కడ ఫోర్టీన్ అండ్ హాఫ్ అంటే ఫిఫ్టీన్ అండ్ హాఫ్కి తీసుకున్నాను. సో ఇలా డబుల్ లైన్ అనేది తీసుకుంటే అది మనకి ఖర్చు కిందికి అయితే పోతుందండి. సో మిడిల్లో ఉన్న క్లాత్లో అయితే మనము మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి పన్నెండున్నర ఇంచులు ఉంది. సో పన్నెండున్నర ఇంచులు అంటే ఆరు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. సో ఇది ఇది వచ్చేసి ఒక థర్టీన్ ఇయర్స్ అమ్మాయికి అండి ఫ్రాకు. సో ట్వెల్వ్ ఆరు ఇంచులు పెట్టుకున్నాం కదా, మూడు మూడు పావు ఇంచులు మనకి నెక్కి ఉండాలి, రెండు పావు ఇంచులు షోల్డర్కి అయితే పెట్టేసుకోవాలి. ఇలా పైన ఫస్ట్ ఇక్కడైతే మనకి బ్యాక్ ఫ్రంట్ అయితే రెండు సేమే అండి. అందుకే ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేశాను. మళ్ళీ ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకున్నాను. సో ఇక్కడ సేమ్ మెజర్మెంట్స్. సో ఇక్కడ ఇది అయితే ఫ్రంట్ అవుతుంది, ఇంకొక ఫోల్డింగ్ అయితే బ్యాక్ అయితే అవుతుంది. ఇక్కడ మనకి నెక్ మార్కింగ్ అనేది ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి మార్కింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ విడ్త్ ఎంత పెట్టుకున్నామో అంతే పెట్టుకోవాలండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ అండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ నెక్ అండి. మనకి డ్రాప్ పెట్టి థ్రెడ్స్ అయితే పెట్టాలి, బటన్ కాకుండా. సో ఇదైతే బ్యాక్ ఫ్రంట్ అయితే నెక్ అయితే ఇలా వచ్చింది. షోల్డర్ దగ్గర ఎంత పెట్టుకున్నామో కొంచెం కింద డిస్టెన్స్లో కూడా హార్మ్ రౌండ్ కోసము అంతే పెట్టుకోవాలి. సో ఇలా పెట్టేసుకొని మనం హార్మ్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి ఇలా ఎల్ షేప్లో అయితే లైన్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ హార్మ్ రౌండ్ కోసం కూడా మనము One inch one and half inch రెండు ఒకేసారి మార్కింగ్ చేసుకోవచ్చు. డ్రెస్లకి అయితే ఇలా ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కటింగ్ అయితే చేసుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. బ్లౌజ్ కంటే డ్రెస్ కటింగ్ అనేది చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి లోపలికి ఉన్నది వచ్చేసి మనకి ఫ్రంట్ వస్తుంది, బయటకు ఉన్నది బ్యాక్ పార్ట్కి వస్తుంది. ఇక్కడ చెస్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అండి. నడుం లూజ్కి కానీ చెస్ట్ లూజ్కి కానీ ఉన్న లూజ్ కంటే ఒక రెండు ఇంచులు లూజ్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకొని పెట్టేసుకోవాలి. సో ఇక్కడ ట్వంటీ ఎయిట్ అంటే మనము థర్టీ ఇంచెస్ అయితే తీసుకోవాలి. థర్టీ అంటే మనకి ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ పైన సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. అలాగే ఖర్చు కోసం అయితే రెండు ఇంచులు. అలాగే హార్మ్ లూజ్ కూడా మనకి ఇక్కడ కరెక్ట్గా మ్యాచ్ అయితే అవుతుందండి. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి యాక్చువల్గా అయితే ట్వంటీ త్రీ ఉంది. సో ట్వంటీ త్రీకి అయితే టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే అయితే ఫైవ్ అయితే ట్వంటీ ఫైవ్ వస్తుంది. సో ట్వంటీ ఫైవ్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. మనకి పావుతక్కువ ఎనిమిది అయితే వస్తుంది. సో ఇలా పావుతక్కువ ఎనిమిదికి ఒక మార్కింగ్, డాట్ కోసం అయితే ఒక ఇంచు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. సో మనము బ్యాక్స్ డ్రెస్ బ్లౌజ్కి అయితే బ్యాక్ సైడ్ డాట్ అనేది ఎలా వేసుకుంటామో ఇక్కడ డ్రెస్లకి కూడా front side back side dot కోసం అయితే వన్ ఇంచు కంపల్సరీగా వదిలేసుకోవాలి. డాట్ అనేది వేసుకుంటేనే డ్రెస్ లుక్ అనేది నీట్గా అయితే ఉంటుందండి. సో ఇక్కడ కింద అయితే మనకి మిడిల్లో నుంచి కొంచెం క్రాస్గా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. రౌండ్కి అయితే మార్కింగ్ చేశాను. సో నెక్ కొంచెం ఎక్కువగా అనిపిస్తున్నట్టుంది, అందుకే మళ్ళీ అయితే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా తక్కువ చేశాను. నెక్ అనేది మన ఆప్షన్ అండి. సో ఎలా కావాలి అంటే ఎలా అయితే సెట్టింగ్ చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ మాత్రము మనకి నడుం లూజ్ కానీ చెస్ట్ లూజ్ కానీ ఉన్న కరెక్ట్ ఫిట్టింగ్ లూజ్ కంటే ఒక రెండు ఇంచులు అనేది ఎక్కువగా తీసుకోవాలి. సో ఇక్కడ కింద అయితే సేమ్గా కటింగ్ చేయాలి. సో ఇక్కడ నెక్ సైడ్కి వచ్చేసరికి షోల్డర్ డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా క్రాస్గా కటింగ్ చేసుకోవాలి. అలాగే మనకి చంక భాగం వచ్చేసి పైన ఉన్న మార్కింగ్ అంటే బ్యాక్ సైడ్ మాత్రమే కటింగ్ అనేది చేసుకోవాలండి. సో ఇలా కటింగ్ చేసిన తర్వాత బ్యాక్ నెక్ కూడా కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అనేది కటింగ్ చేసుకో అంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. సో కింద లైన్ మాత్రం అయితే కటింగ్ చేసుకోకూడదు. మనకి బ్యాక్ పార్ట్ అనేది ఏది వస్తుందో అది మాత్రమే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్కి అయితే డ్రాప్ అని చెప్పాను కదా. సో ఇక్కడ నెక్ దగ్గర నుంచి మనకి ఒక వన్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ అనేది వదిలేసి మనకి నేను బ్యాక్ నెక్ లెంత్ అయితే చూసుకున్నాను, నైన్ ఇంచెస్ అయితే వచ్చింది. సో నైన్ ఇంచెస్కి అయితే ఇలా అంటే షోల్డర్ దగ్గర నుంచి నైన్ ఇంచెస్ వరకు మనకి నెక్ డీప్ అనేది కావాలి. అందుకనేసి ఇలా నెక్ దగ్గర నుంచి వన్ ఇంచ్ వదిలేసి తర్వాత అయితే ఒక ఫోర్ ఇంచెస్ డ్రాప్ అనేది ఎంత కావాలి అంటే ఎంత అయితే పెట్టేసుకోవచ్చు. సో ఇలా ప్రాసెస్ అనేది తెలవాలండి మనకి, తెలిస్తే ఈజీగా కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా డ్రాప్ అయితే గీసాను కానీ కటింగ్ అయితే చేయట్లేదు. ఇక్కడ ఫ్రంట్ నెక్ అనేది తీసుకోవాలి. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా స్టార్ నెక్ అండి. సో చాలా ఈజీగా అయితే గీసాను కదా. సో ఇక్కడ వరకు స్ట్రైట్గా కట్ చేసి అక్కడ నుంచి మళ్ళీ ఇలా క్రాస్గా కూడా స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే మనకి నెక్ అయితే ఇలా వచ్చేసింది. సో ఇక్కడైతే నాకు back neck, front neck, hands cutting అలాగే డోరీస్ ప్రతిదీ కూడా ఒకే డ్రెస్కి నాలుగు ఫొటోస్ అయితే చూపించారు. సో అన్నీ కలిపి ఒకే డ్రెస్లో అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. సో ఇక్కడ చంకలోకి తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత మనకి బాడీ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ లైనింగ్ని బేస్ చేసుకొని అయితే సాటిన్ అలాగే మనకి నెట్ క్లాత్ అనేది ఉంది కదా, అదైతే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడైతే ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసానండి. సో లైనింగ్ అనేది సరిపోదు కానీ మనకి క్రేప్ అనేది పన్నా పెద్దగా ఉంటుంది కదా, సో అదైతే సరిపోతుంది. సో ఇక్కడ స్ట్రైట్గా అయితే కటింగ్ చేసుకుంటున్నాను. షేప్ అయితే ఏం కటింగ్ చేయట్లేదు, జస్ట్ మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా స్ట్రైట్గా అయితే కటింగ్ చేసుకొని మిడిల్లో ఓపెన్ చేసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ అయితే వస్తుంది. అలాగే నెట్ క్లాత్ కూడా కటింగ్ చేసుకోవాలి. నెట్ క్లాత్ కూడా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. సో ఫోల్డింగ్ అనేది మిడిల్లో ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్కి ఉండాలి. ఎందుకంటే మనకి డ్రెస్కి అయితే మిడిల్ ఫోల్డింగ్ ఓపెన్ అనేది ఏం లేదు కదా. సో నెక్ దగ్గర నుంచే ఉంది కాబట్టి ఫోల్డింగ్ వైపు నుంచి అయితే కటింగ్ చేసుకోవాలండి. సో మనం ఫోల్డింగ్ ఎలా చేస్తున్నాము, కటింగ్ ఎలా చేస్తున్నాము అనేది కూడా చాలా జాగ్రత్తగా అయితే చూసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ మిగిలిన క్లాత్లో అయితే హ్యాండ్స్ తీసుకోవాలండి. హ్యాండ్స్ వచ్చేసి full hands twenty one inches hands length అండి. సో ఈ సాటిన్ సాటిన్తో అయితే కటింగ్ చేయాలి. హ్యాండ్స్ కోసం ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ హ్యాండ్ పఫ్ హ్యాండ్ అండి. సో మళ్ళీ పఫ్ హ్యాండ్ ప్లస్ కింద పట్టీలాగా అయితే కూడా వస్తుంది ఒక ఫోర్ ఇంచెస్ వరకు. మనకి ఇక్కడ hand length twenty one inches ఉంటే ఇక్కడ వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ హ్యాండ్ కోసము, అలాగే పట్టి అనేది ఎక్స్ట్రా జాయింటింగ్ అండి, అది ఫోర్ ఇంచెస్. సో హ్యాండ్ మనకి పట్టి అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను. So eighteen inches hand length పెట్టేసుకున్నాను. హ్యాండ్ ఎయిటీన్ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత షోల్డర్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. సో త్రీ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత మనకి హామ్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, ఇలా సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని షోల్డర్ విడ్త్ వన్ ఇంచ్ తీసుకోవాలి. తీసుకొని తర్వాత ఇలా హ్యాండ్ కర్వ్ అనేది డ్రా చేసుకోవాలి.
సో హ్యాండ్ కరువు అనేది ప్రతిదీ సేమే ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులండి. నేనైతే ఇక్కడ మెజర్మెంట్స్ అనేది చూసుకుంటూ అయితే కటింగ్ చేసి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. సో ఇక్కడ నాలుగు ఇంచులు హ్యాండ్ లూజు ప్లస్ ఎక్స్ట్రా రెండు ఇంచులు. సో ఇక్కడ మనకి చంక రౌండ్ చంక లూజ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకుంటే మనకి హ్యాండ్ షేప్ అనేది ఇలా వస్తుంది. సో స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి టాస్క్ అనేది ఉంటుందండి. సో సాటిన్ క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది కదా, జారుతూ ఉంటుంది. మనకు పైన పఫ్. సో ఇక్కడ క్లాత్ వచ్చేసి నాకు ఫైవ్ ఇంచెస్ ఉంది. మనకి ఎంత కావాలి అంటే అంత అయితే తీసుకోవచ్చు అండి. పైన ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎంత ఉంటే మనకి పఫ్ అనేది అంత ఎక్కువగా కనబడుతుంది. సో ఇక్కడ విడ్త్ వచ్చే ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. సో త్రీ ఇంచెస్ దగ్గర నుంచి మనకి హార్మ్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, అందులోకి ఇలా కరువు తీసుకొని కలిపేసుకుంటే మనకి పఫ్ అనేది వస్తుంది. సో ఇక్కడ వరకు అయితే నేను చూపిస్తున్నాను కదా నా చేతి మీద, సో అక్కడి వరకు అయితే ఈ హ్యాండ్ అయితే వస్తుందండి. సో ఆ కింద అంటే మనకి మనం చేతి మణికట్టు అనేది ఉంది కదా, అక్కడి నుండి ఒక నాలుగు ఇంచుల వరకు అయితే పట్టీలాగా అయితే వస్తుంది. సో స్టిచ్చింగ్ వీడియో అయితే స్పె సపరేట్గా అప్లోడ్ చేస్తానండి. సో అలాగే స్టిచ్చింగ్ డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. సో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ హ్యాండ్కి మెయిన్ క్లాత్ కటింగ్ కూడా అయిపోయింది కదా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఇందులో మిగిలిన క్లాత్ అనేది ఉంది కదా, ఆ మిగిలిన క్లాత్లో ఇలా స్ట్రేట్ పీస్ అయితే తీసుకోవాలి. ఒక ఫోర్ ఇంచెస్ విడ్త్, అలాగే మనకి ఒక eight inches sorry four inches length, eight inches width ఉన్న క్లాత్ అయితే తీసుకోవాలండి.
సో ఇక్కడ ఈ క్లాత్ అనేది ఉంది కదా, మనకి ఈ క్లాత్ ఇలా అయితే సపరేట్గా పట్టీలాగా అయితే జాయింటింగ్ అనేది చేయాలి. సో ఈ జాయింట్తో కలిపి మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి ట్వంటీ వన్ ఇంచెస్. సో దీనికి అయితే నెట్ క్లాత్ కూడా తీసేసుకోవాలి. సో టూ హ్యాండ్స్కి అయితే తీసాను. అలాగే ఇలా నెట్ క్లాత్ కూడా తీసేసుకుంటే మనకి hand so body part cutting అనేది కంప్లీట్ అయిపోతుంది. సో హ్యాండ్స్ బాడీ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇది అయితే ఇప్పుడైతే స్కర్ట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందాము. సో మనకి హ్యాండ్ అయితే కింద ఇలా వస్తుందండి. సో ఇంత లెంత్ అయితే ఇంత లెంత్తో అయితే మనకి హ్యాండ్ లెంత్ అయితే వస్తుంది. సో ఇప్పుడైతే స్కర్ట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుందామండి. సో ఫస్ట్ స్కర్ట్ పార్ట్కి లైనింగ్ అంటే ఇది క్రేప్ క్లాత్ అండి. సో ఈ లైనింగ్ అనేది కటింగ్ చేసుకోవాలి. మనకి టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే సరిపోతుంది. సో ఇలా మనకి ఉన్న మనం తీసుకున్న క్లాత్ని అయితే ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే ఈక్వల్గా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈక్వల్గా ఫోల్డింగ్ చేసుకొని అయితే ఇలా వన్ సైడ్ మనము సమోసా టైప్లో అయితే చేసు ఫోల్డింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఉంది కదా, దీన్ని అక్కడ మనకు ఒక చేతితోని అయితే ఫోల్డింగ్ దగ్గర పట్టుకోవాలి. సో ఎంతవరకు అయితే ఇలా ఉంటుందో అంతవరకు అయితే ఈక్వల్గా అయితే సెట్టింగ్ చేసుకోవాలి. క్లాత్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకి ఫోల్డింగ్ దగ్గర అంటే ఈ చివరన మనకి కోన్ షేప్ అయితే వస్తుంది కదా, అక్కడ నడుం లూజ్ అనేది తీసుకోవాలి. నడుం లూజ్ అయితే పావుతక్కువ ఏడు ఇంచులు అయితే ఉందండి. సో ఇరవై ఐదు ఇంచులు ఉంది కదా, అందులో నాలుగో భాగం అయితే మార్కింగ్ చేసుకోవాలి ఇలా స్ట్రైట్గా. సో ఇక్కడైతే నైట్ టైంలో అయితే కటింగ్ చేస్తున్నాను, కొంచెం క్లారిటీ అనేది తక్కువగా ఉందండి. సో ఇక్కడ నడుం లూజ్ ఎంత ఉంటే అందులో నాలుగో భాగము, మనము నాలుగు మడతలు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా నాలుగో భాగం వరకే చూసుకోవాలి. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా ఎంత వస్తుందో ఇలా ఈ చివరికి కూడా అంతే రావాలి. మిడిల్లో కూడా సేమ్ అంతే మార్కింగ్ అనేది చేసుకుంటేనే మనకి ఇక్కడ డ్రెస్ అనేది రౌండ్ షేప్లో అయితే వస్తుంది. లేదు అంటే స్ట్రైట్గా వచ్చి మనకి సైడ్కి అనేది కిందికి జారిపోయినట్టు ఉంటుందండి. సో మనకి ఇలా మిడిల్లో వచ్చేసి రౌండ్ షేప్లో ఉండాలి. ఇక్కడైతే పిన్స్ అయితే పెట్టుకుంటున్నానండి, క్రేప్ క్లాత్ కూడా జారిపోతుంది కాబట్టి. సో ఇలా పిన్స్ అనేవి పెట్టుకున్న తర్వాత మనము లెంత్ అనేది చూసుకోవాలి. సో ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసి మనకి thirty three thirty three and half inches అయితే ఉందండి. So forty seven inches full length. అందులో అయితే బాడీ పార్ట్కి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసేసినాం కాబట్టి మనకి స్కర్ట్కి అయితే thirty two and half inches అయితే వస్తుంది. So thirty two and half inches అంటే ఇది లైనింగ్ కాబట్టి దీనికి మెయిన్ క్లాత్ కంటే ఒక రెండు ఇంచులు అనేది తక్కువగా తీసుకోవాలి. సో మెయిన్ క్లాత్ ఉన్న లైనింగ్ అనేది ఈక్వల్గా తీసుకోకూడదు. సో మెయిన్ లైనింగ్ అనేది బయటికి కనబడుతుంది. సో అందుకోసం వచ్చేసి మెయిన్ క్లాత్ కంటే లైనింగ్ అనేది రెండు ఇంచులు తక్కువగా తీసుకోవాలి. సో ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి thirty two and half inches ఉంది. లైనింగ్ వచ్చేసి దీనికంటే ఒక రెండు ఇంచులు తక్కువ తీసుకోవాలి. అంటే మనకి థర్టీ థర్టీ అండ్ హాఫ్ అయితే వస్తుంది కదా. So thirty inches thirty thirty one inches అయితే తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ లైనింగ్ని కూడా ఫోల్డింగ్ చేసి అయితే ఏ మనం స్టిచ్చింగ్ చేయడానికి దానికి కూడా సో లైన్ మెయిన్ క్లాత్ ఎంత ఉంటే దానికంటే ఒక రెండు ఇంచులు తక్కువ తీసుకొని ఒక తీసుకుంటే అయితే సరిపోతుందండి. సో ఇలా మనకి థర్టీ వన్ ఇంచెస్ కదా లైనింగ్ లెంత్, ఇక్కడ థర్టీ వన్ పైన టేప్ని కొంచెం కొంచెం జరుపుకుంటూ కింద కూడా సో ఈక్వల్గా అయితే మనం టేప్ని అయితే జరుపుకుంటూ ఒకే దగ్గర టేప్ ఉంచకుండా కొంచెం కొంచెం జరుపుకుంటూ అయితే చుట్టూరా రౌండ్ షేప్ వచ్చేట్టు అయితే థర్టీ వన్కి మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ థర్టీ వన్కి అయితే చిన్న జాయింటింగ్ కూడా ఏం లేదు. సో కొంచెం లెంత్ ఎక్కువగా అయినా కూడా మనకి జాయింటింగ్ అయితే వస్తుందండి. సో ఇక్కడ జాయింటింగ్ అనేది ఏం లేకుండా కటింగ్ అయితే వచ్చింది. సో ఇక్కడ క్లాత్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి జాయింటింగ్ అని లేదు. మనకు క్లాత్ తక్కువగా తీసుకున్నప్పుడు అయితే జాయింటింగ్ అయితే వస్తుంది. ఇక్కడ లైనింగ్ అయితే అయిపోయింది కదా. సో మెయిన్ క్లాత్ని కూడా సేమ్ ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని సేమ్ ఇలా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను ఒక నెక్స్ట్ వీడియోలో అయితే ఒక చిన్న పేపర్తో అయితే కటింగ్ ఈజీగా అయితే చూపిస్తాను. ఇక్కడ క్లాత్ లెంత్ ఎక్కువైపోయి కొంచెం సైడ్కి అయితే కనబడట్లేదు కదా. సో ఇక్కడైతే లైనింగ్ ఎలా ఉందో అలా అయితే కరెక్ట్గా సెట్ చేసుకుంటున్నాను. సో లాంగ్ ఫ్రాక్ కటింగ్ చేయాలంటే మనకి ఎంత ప్లేస్ ఉన్నా అయితే సరిపోదండి. సో ఇక్కడ మనకి లైనింగ్ కంటే ఒక మూడు ఇంచులు ఎక్కువగా తీసుకోవాలి. సో ఇలా లైనింగ్ చుట్టూరా మనము క్లాత్ అయితే పెట్టేసుకొని ఇలా టేప్ను మూడు మూడు ఇంచులకి జరుపుకుంటూ ఇలా చుట్టూ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మూడు ఇంచులు అయితే చుట్టూరా రావాలి. సో ఇలా చుట్టూరా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇలా కటింగ్ అయితే చేసుకోవాలండి. సో ఒకే దగ్గర మూడు ఇంచులు కానీ అందాజకి అయితే తీసుకుంటే అయితే మనకు ఫ్రాక్ అనేది ఈక్వల్గా రాదు. సో ఫ్లా ఫ్రాక్ అనేది మనకి ఈక్వల్గా చుట్టూరా ఈక్వల్గా రావాలి అంటే ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్తో అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా లైనింగ్ ఎంత ఉందో మెయిన్ క్లాత్ కూడా అంతే కటింగ్ చేశాను. స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. క్రాస్ కటింగ్లో చేసాం కాబట్టి మనకి క్లాత్ అనేది సాగుతుంది. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. బ్లౌజ్ కంటే చాలా ఈజీగా ఫ్రాక్ అనేది కటింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. సో తక్కువ టైంలో ఎక్కువ ఇన్కమ్ అయితే ఫ్రాక్స్ మీద అయితే వస్తుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే ఎలా ఉందో కామెంట్ అయితే చేయడం మర్చిపో.